ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 31వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 31వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా మీరు వాటిని పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, చాలా ఆనందంగా ఉంటారు. అలాగే పరిస్థితులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. అత్యంత దుస్సాధ్యమైన పనులు కూడా ఈ రోజున చాలా సులువుగా మీరు చేసేస్తారు. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆదాయం కూడా అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరగటం వల్ల మీకు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. దానికి తోడు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఈ ఆరోగ్యం బాగా సహకరించడం, ఆదాయం బాగుండటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ధనధాన్య వస్తు లాభాలు కూడా కలుగుతాయి. ధనం విపరీతంగా వస్తుంది మీకు. ఆదాయం బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఇతర శ్రామిక రంగాల పరంగా కూడా మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. మంచి ఆదాయ వనరులు మీకు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు అంటే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది లాభాలని తీసుకొచ్చి పెడుతుంది. ఉద్యోగంలో మీకు తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. పై అధికారుల యొక్క తోడ్పాటు, ప్రోత్సాహం బాగా ఉంటుంది. దాంతో మీ యొక్క ప్రతిభా పాటవాలని మీరు ప్రదర్శించుకోవడానికి, వాళ్ళు మీ ప్రతిభా పాటవాలని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా వరకు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే అదనపు బాధ్యతలు కూడా మీకు సమకూరడానికి అవకాశం ఉంటుంది. కొత్త కొత్త బాధ్యతలు వస్తాయి ఉద్యోగంలో. అలాగే వ్యాపారంలో కూడా మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలని ఆర్జిస్తారన్న విషయాన్ని గమనించాలి. విపరీతమైన లాభాలు వస్తాయి. దాంతో మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. మీకు సానుకూలంగా మీకు ఆ ఫలితాలు ఉండటం వల్ల ఉద్యోగాలన్నీ కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాలనే ఇస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చాలా వరకు కూడా మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. విపరీతమైన ఉత్సాహం, విపరీతమైన ఆనందం, విపరీతమైన సంతోషం, చాలా హ్యాపీగా ఈరోజంతా కూడా డిసెంబర్ 31 గడిచిపోతుంది. 2024వ సంవత్సరం మీకు 2024వ సంవత్సరానికి ఆఖరి రోజు కాబట్టి ఈ రోజంతా కూడా కుంభరాశి వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా గడిపేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ శుభకార్యాలు తలపెట్టినా కూడా అవి మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ముఖ్యంగా ఈ టీచింగ్ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు, న్యాయవాద ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు, అలాగే ఒక అధ్యాపక రంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో ఉండేవాళ్ళు, జ్యోతిష శాస్త్రవేత్తలు, సంఖ్యాశాస్త్ర నిపుణులు, అలాగే వేదం చదివిన వాళ్ళు, శాస్త్ర పండితులు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పురోహితులు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ఖచ్చితంగా కూడా మీకు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. అందువల్ల మీ దృష్టి అంతా చదువు మీద ఉండటం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు మరింత ఉత్సాహంతో మరింత ఆత్మవిశ్వాసంతో మీ విద్యలో మీరు పురోగమించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజున గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏ విధంగా చూసుకున్నాక సరే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేసినా కూడా మీకు సత్ఫలితాలనే ఇస్తాయి. అలాగే ఈ రోజున మీరు బంధువులతోని మిత్రులతోని చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో గడపడానికి అవకాశం ఉంటుంది. చాలా సంతోషంగా ఆనందంగా ఈ రోజంతా గడపడానికి అవకాశం ఉంటుంది. ఆదాయానికి ఆదాయం, ఆరోగ్యానికి ఆరోగ్యం మీకు సమకూరటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. కొత్త కొత్త శుభవార్తలు కూడా మీరు వినడానికి, కొత్త కొత్త శుభవార్తలు మీరు ఎక్స్పెక్ట్ చేసిన శుభవార్తలు మీరు వినడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి 2024వ సంవత్సరం చివరి రోజున డిసెంబర్ 31వ తేదీన చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.